వికారాబాద్ పూడూరు మండలం దామగుండంలో ఏర్పాటు చేయదలిచిన రాడర్ స్టేషన్ వెంటనే విరమించాలని, రాడర్ స్టేషన్ వల్ల అనేక అనర్థాలు జరుగుతాయని, స్వచ్ఛమైన వాతావరణంలో ఆక్సిజన్ లేకుండా వెళ్తుందని, చెట్లు నరికివేత వల్ల అనేక ఇబ్బందులు ప్రజలకు ఏర్పడతాయని, కావున దీనిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ TANDUR పట్టణ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సేవ్ దామగుండం పేరుతో శుక్రవారం TANDUR డివిజన్ సబ్ కలెక్టర్ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పలువురు ప్రజా నాయకులు మాట్లాడుతూ హైదరాబాద్ ప్రాంతం నుంచి స్వచ్ఛమైన ప్రాణవాయువు అందించే ఆక్సిజన్ సిలిండర్గా ఉన్న వికారాబాద్ జిల్లా కోడూరు మండలంలో ఉన్న అడవి దామగుండం అడవి అని అన్నారు. ఇలాంటి అడవుల్లో కేంద్రం నివి రాడర్ స్టేషన్ను నిర్మిస్తే దాదాపు లక్షలాది చెట్లను కొట్టివేసి వస్తుందని, ఆ ప్రాంతంలో ఎంతమంది పూజించే 500 పురాతన రామలింగేశ్వర ఆలయం కూడా ఉండడంతో మూతపడుతుందని, కావున చుట్టుపక్కల గ్రామ ప్రజలకే కాక జిల్లా వ్యాప్తంగా వాయువు దొరకక కాలుష్యం ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉందని, దీనిని వెంటనే వెనక్కి పంపించి నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు కందుకూరి రాజ్ కుమార్, విద్యావంతుల వేదిక రామకృష్ణ మరియు సిఐటియు నాయకులు శ్రీనివాస్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు షుకూర్, నాయకుడు లక్ష్మణచారి, రామేష్, గుంటుపల్లి వెంకట్ రాము, శ్రీనివాస్ తదితరులున్నారు.
Save Damagundam, Damagundam, save nature, save Damagundam, save nature, save Damagundam, save Vikarabad, save Damagundam, save Vikarabad, save Damagundam, save Vikarabad, save Damagundam, save Vikarabad, save Damagundam, save Vikarabad.
వీలైతుండే అందరూ.
Save Damagundam, save Damagundam, save Damagundam, పరిరక్షించాలి దామగుండాన్ని, పరిరక్షించాలి దామగుండాన్ని, పరిరక్షించాలి దామగుండాన్ని,
save nature, save nature. పరిరక్షించాలి, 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 పరిరక్షించాలి.
పరిరక్షించాలి దామగుండాన్ని, పరిరక్షించాలి దామగుండాన్ని. Save Damagundam, save Damagundam. మనం TANDUR నుంచి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. బీసీ సంఘం తరఫు నుంచి, ప్రజా సంఘాల తరఫు నుంచి మనం ఆ సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. అంటే మీరు ఈ నుంచి ఫార్వర్డ్ చేస్తే ఏమవుతుంది అంటే మనం ఇదవుతుంది. అంటే దేశం మొత్తం అనేక ప్రాంతాలు ఉన్నాయి, ఇదే సెలెక్ట్ చేసింది. వికారాబాద్లో ఉన్నది కొంచెం అడవి మనకి, దాంట్లో దామగుండం అనేది చాలా డైవర్సిటీ ఎక్కువ అడవి, జీవవైవిధ్యం ఎక్కువ అడవి. దాన్ని మొత్తం ఇది చేస్తే మళ్ళీ మనకు కష్టమైన పరిస్థితి ఉంటుంది. మన వికారాబాద్ గాలి కూడా దొరికే పరిస్థితి ఏమన్నా అయిపోతాయి మొత్తానికి.
గాలి దొరకదు, నదులు
ఉన్నదే కొంచెం.
దాదాపు 60 గ్రామాలే క్లోజ్ అయిపోయే పరిస్థితి ఉన్నది సార్.
ఆ.
తీసుకోండి.
బీసీ సంఘం మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో TANDUR division sub collector గారికి సేవ్ దామగుండం పేరుతో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే వికారాబాద్ జిల్లా పూడూరు మండలం ఏదైతే దామగుండం రిజర్వ్ ఫారెస్ట్ ఉందో ఆ రిజర్వ్ ఫారెస్ట్లో నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటికే అక్కడ షెడ్లు వేయడానికి వాళ్ళు రేకులు లాంటివి మరియు అక్కడ రోడ్డు వేయడానికి కూడా కొంత మెటీరియల్ తెచ్చి వేసినట్టు సమాచారం. వచ్చే నెల 15 తారీఖు రోజు అధికారికంగా శంకుస్థాపన కూడా ఉందని సమాచారం ఉంది. అయితే ప్రస్తుతం వికారాబాద్ జిల్లాలో ఉన్న కొంత అడవిని మనము ఖచ్చితంగా పరిరక్షించుకోవాలి. హైదరాబాద్ మరియు వికారాబాద్ జిల్లాలకు ఆక్సిజన్ సిలిండర్గా పిలుస్తున్న ఈ అడవిని మనం పరిరక్షించుకోవాలి. ఎందుకంటే ఓ నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటైతే అక్కడ వచ్చే రేడియేషన్ నుంచి అక్కడ ఉండే చుట్టుపక్కల జీవరాశులకు కానీ, పక్షులకు కానీ, మనుషులకు కానీ చాలా హానికరమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ నేవీ రాడార్ స్టేషన్ వేయడానికి దేశంలో చాలా చాలా స్థలాలు ఉన్నాయి. ఎక్కడో ఒక చోట ఏర్పాటు చేయాలి. కానీ ఇక్కడ వికారాబాద్లో 2900 ఎకరాల్లో ఉన్న అడవిని నాశనం చేసి మరీ ఇక్కడ నేవీ రాడార్ స్టేషన్ వేయడం అనేది సరైన పద్ధతి కాదు. కాబట్టి నేవీ రాడార్ స్టేషన్ ఆలోచనను విరమించుకొని ప్రకృతిని కాపాడాలని ఆలోచనతో ఈరోజు ఇప్పుడు తాండూరు సబ్ డివిజన్ కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఆధ్వర్యంలో సేవ్ దామగుండం పేరుతో ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవంగా కూడా మనం పిలవచ్చును. కొండా బాబుజీ జయంతిగా ఈరోజు జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవంకు మనము పెట్టింది పేరు మన తెలంగాణ ఊటీగా పిలువబడుతున్నటువంటి అనంతగిరి అడవులు కానీ, దామగుండం అడవులు కానీ చాలా తెలంగాణలో స్వచ్ఛమైనటువంటి గాలికి, ప్రకృతికి ప్రతిరూపం. అలాంటి అడవులను విఘాతం కలిగిస్తున్నటువంటి ఇలాంటి ఫ్యాక్టరీలను బంద్ చేయవలసిందిగా మేము బీసీ సంఘం నుండి గట్టిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎన్నో పక్షులు నాశనం అవుతాయి. మనుషులకు దొరికేటటువంటి వనమూలికలు కానీ, అయిన తర్వాత స్వచ్ఛమైనటువంటి గాలి, ఆక్సిజన్ కానీ, అయిన తర్వాత మంచి వాతావరణం ఉన్నటువంటి ఇలాంటి పర్యాటక కేంద్రాలుగా.